నమస్తే, ఐఎన్బి న్యూస్ కు స్వాగతం. ఖమ్మం, వరంగల్, నల్లగొండ ఉమ్మడి జిల్లాల నుంచి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. కాబట్టి ఎన్నికల షెడ్యూల్ ప్రకారం ప్రతి గ్రాడ్యుయేట్ పాత ఓటర్లు కొత్త ఓటర్ అనే అభిప్రాయం లేకుండా, గతంలో నేను ఓటు నమోదు చేయించుకున్నా తన ఓటు ఉంటదని అనుకోకుండా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారం పాతవారైనా కొత్తవారైనా కొత్తగా ఓటు నమోదు చేయించుకోవాల్సిన అవసరం ఉందని ఎలక్షన్ కమిషనర్ డిక్లరేషన్ చేసిన లాస్ట్ డేట్ ఫిబ్రవరి ఆరవ తారీఖు లోపల మినీ ఈ సేవ లేదా మీ సేవ ద్వారా నెట్ సెంటర్ ద్వారా గాని తప్పనిసరిగా ఓటు నమోదు చేసుకోవాల్సిందిగా మూడు జిల్లాలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఓటర్లకు తెలియజేశారు. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో యువత అంతా ఎదురు చూస్తుందని, యువతకు ఉద్యోగ అవకాశాలు గత ప్రభుత్వంలో జరగలేదు కాబట్టి ఈ ప్రభుత్వంలో తప్పనిసరిగా ఉద్యోగాలు రావాలంటే సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఉభయ తెలుగు రాష్ట్రాలకు జనరల్ సెక్రటరీ ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు కొత్త సీతారాములు, మాజీ కౌన్సిలర్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు తాళ్లూరి హనుమంతరావు, ఐఎన్టీయూసీ జిల్లా సెక్రటరీ గజ్జి సూర్యనారాయణ, గుడిచుట్టు మధు, గోపతి సఫియా, సైదులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు ఖమ్మం, నల్లగొండ, వరంగల్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఎలక్షన్లు రాబోతూ ఉన్నాయి. గ్రాడ్యుయేట్ చదివిన ప్రతి వ్యక్తి ఓటరుగా చేరాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. గతంలో మేము పది సంవత్సరాల క్రితం ఓటేశాము, అంతకుముందు ఎన్నికల్లో ఓటేశాము కాబట్టి మా ఓటు ఉంటుంది అని చెప్పి మీరు అనుకోవద్దు. దయచేసి ఇప్పుడు ఎలక్షన్ ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారంగా గతంలో ఉన్నటువంటి ఓట్లు ఏవి కూడా లేవు. ప్రతి వ్యక్తి కూడా ఓటరుగా చేరాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీకు మేలు చేయడం కోసం యువతకు ఉద్యోగ అవసరాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగాలు కల్పనే బాధ్యతగా మరి రేవంత్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నాడు, రాహుల్ గాంధీ గారు పనిచేస్తున్నాడు. కాబట్టి యువత మొత్తం కూడా గ్రాడ్యుయేట్ చదివిన ప్రతి వ్యక్తి దయచేసి ఓటరుగా చేరండి. రేపు ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా ప్రతి ఓటరు కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వరంగల్, నల్లగొండ, ఖమ్మం జిల్లాలో ఉండేటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి గ్రాడ్యుయేట్ కూడా ఓటర్గా చేరాలి, పాత ఓటర్స్ కూడా చేరాలి. చాలామంది తెలియక ఏమనుకుంటున్నారంటే మేము పది సంవత్సరాలు బట్టి ఇరవై సంవత్సరాలు బట్టి ఓటు వేస్తూ ఉన్నాం, మా ఓటు ఉంటుంది అని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీ కొత్త రూల్స్ వచ్చాయి. ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారంగా ప్రతి వ్యక్తి ఇరవై సంవత్సరాల కింద గ్రాడ్యుయేట్ చదివినా, ముప్పై సంవత్సరాల క్రితం గ్రాడ్యుయేట్ చదివినా ఇప్పుడు కొత్తగా ఓటు చేరాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ పరంగా నేను జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రాష్ట్ర కార్యదర్శిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రతి వ్యక్తిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ప్రతి వ్యక్తి కూడా మీ మీ పరిధిలో ఉండేటువంటి మీ సేవలను ఎక్కడైతే అవకాశం ఉంటే అక్కడ ఓటర్గా చేరాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, పాత్రికేయ మిత్రులు మీరు దయచేసి ఈ విషయాల్ని యావన్ మంది కూడా తెలియజేసేటట్లుగా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you. నమస్కారం అందరికీ.